ఎంతో హెల్దీ అండ్ టేస్టీ Munagaku Pappu చేసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. తీసుకొని వాటర్ వేసుకోవాలి. నీళ్ళు పోసుకొని బాగా చేత్తో అనుకోండి, ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. నీట్గా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆ కప్తో 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. తగినన్ని పచ్చిమిరపకాయలు, మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాం. మీరు మీ క్వాంటిటీ ప్లస్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే 4 టమోటాలు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. మునగాకు తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. బాగా కడుక్కొని పెట్టుకున్న మునగాకు వేసుకోండి. నేనైతే ఒక కట్ట వరకు మునగాకు తీసుకున్నాను. బాగా కడుక్కొని శుభ్రంగా వేసుకోవాలి. వేసుకొని నేనైతే ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నా. మీరు కావాలంటే నార్మల్ గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు. 3 విజిల్స్ వచ్చాక ఆపేసుకోండి. ఇలా కొంచెం గ్యాస్ ఉంటే ఉండనివ్వండి. త్వరగా పీకేస్తే మీరు మళ్ళా అవి పైకి వచ్చేసి ఇబ్బంది అయ్యే అవకాశం. ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకున్నాక నేను స్మాషర్ తీసుకొని అనుకుంటున్నాను. లేదు మీ దగ్గర పప్పు గిత్తి ఉంటే పప్పు గిత్తితో అయినా అనుకోవచ్చు. ఇలా కొద్దిసేపు స్మాషర్తో అన్నాక నీట్గా స్మాష్ అవుతాయి, బాగా నున్నగా అయిపోతాయి. ఎక్కువ ఇబ్బంది లేకుండా స్మాషర్ బాగా వర్క్ చేస్తుంది. లేదంటే పప్పు గిత్తి ఉన్నా వాడుకోవచ్చు. ఒక కడాయి తీసుకొని కడాయిలో నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. వేసుకున్నాక అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని మిక్స్ చేయండి. అలాగే పచ్చి కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకున్న పప్పు దాంట్లోకి వేసేసుకోండి. అలాగే మీరు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకే వేసుకున్నాను. ఇలా 1 మినిట్ తిరువాతలో ఉడికిస్తే చాలు. ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం.
ఇలా సర్వ్ చేసేసుకోండి. హెల్దీ అండ్ టేస్టీ మునగాకు టమాటో పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేను కూడా మా అమ్మకి మునగాకు పప్పు చేశానంటే నిజంగా బాగుంటుందా అని అడిగారు. కానీ నిజంగా చాలా బాగుంటుంది. ఎవరికి ఏం డౌట్ అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీకు కూడా ఎలా కుదిరిందో, మీకు మీ ఇంట్లో వాళ్ళు ఎంతగా నచ్చిందో చెప్తారు. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.